ప్రస్తుతం దేశం మొత్తం మీద వారసత్వ రాజకీయాలు నడుస్తున్నాయి. ఎక్కడ ఏ రాష్ట్రంలో చూసినా తమ వారసులకే టికెట్లు ఇప్పించుకోవాలని, రాజకీయాలలో తమ రక్తమే ఉండాలని చాలా మంది తహతహలాడుతున్నారు. అయితే సినీ నేపథ్యం నుంచి వచ్చిన వారసత్వాన్ని కాదనుకొని తనకు తానుగా హీరోగా ఎదిగారు. అదే వ్యక్తిత్వంతో రాజకీయాల్లోకి వచ్చిన pavankalyan తనకంటూ ఓ ప్రత్యేకత నిలబెట్టుకుంటూ వస్తూ ఉన్నారు. ఇంతకాలం అధికారంలో లేకున్నా ఎంతో హోందాగా నడుచుకున్నారు. ఏనాడు పదవుల కోసం వెంపర్లాటం లేదు. తాను కోరుకుంటే ఆనాడే కేంద్రంలో మంత్రి పదవి దక్కేది. ఎందుకంటే మోడీకి అత్యంత సన్నిహితుడుగా పేరు తెచ్చుకున్నారు pavankalyan. అయినా ఎంత ఎదిగినా ఒదిగి ఉండే లక్షణమే పవన్కు ఆభరణమయ్యింది. అయితే ఇటీవల pavankalyan వారసత్వ రాజకీయాలపై తనదైన శైలిలో స్పందించారు. తన దగ్గర వారసత్వ రాజకీయాలకు స్థానం లేదని తేల్చి చెప్పారు. చాలా మంది రాజకీయ నాయకులు మాదిరిగా తాను తన వారసులను రాజకీయాల్లోకి రావాలని కోరుకోవడం లేదని అన్నారు. తనకు కూడా ఎలాంటి రాజకీయ నేపథ్యం లేదని, వారసత్వంగా తాను పదవులను సంపాదించుకోలేదని అన్నారు. అసలు జనసేన పార్టీ సిద్ధాంతాలే అందుకు విరుద్ధమన్నారు. చాలా మంది తమ వారసులను రాజకీయాల్లోకి తీసుకువస్తారా, సినిమాల్లోకి తెస్తారా అని అడుగుతున్నారని, తాను వ్యక్తిగతంగా వారసత్వ రాజకీయాలకు వ్యతిరేకమని అన్నారు. తనకు అలా తీసుకొచ్చే ఆలోచనే లేదని తేల్చేశారు పవన్. ఎవరైనా సరే రాజకీయాల్లో ఎదగాలంటే వ్యక్తిగతంగా కష్టపడి పదవులు పొందాలని సూచించారు. ఒకవేళ యాదృచ్ఛికంగా రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు తమని తాము నిరూపించుకోవాలని అన్నారు. బలవంతంగా ప్రజల నెత్తిన రుద్దితే వాళ్ళు రాజకీయ నేతలు కారన్నారు. స్వతహాగా వాళ్ళు ఎదగాలని సూచించారు. ముందుగా కష్టపడితే పదవులు వాటంతట అవే వస్తాయని అన్నారు. తాను రాజకీయాలలో ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతోనే వచ్చానని అన్నారు. వారసులను తీసుకురావాలనే ఆలోచన ఇంతవరకు చెయ్యలేదని, ఇక ముందు కూడా చెయ్యబోనని స్పష్టం చేశారు.
ముందుగా జనసేన పార్టీకి కొన్ని మహోన్నత లక్ష్యాలు, ఆదర్శాలు ఉన్నాయని, అలాగే కట్టుబాట్లు కూడా ఉన్నాయని అన్నారు. వాటిని అధిగమించి ఏనాడు ముందుకు వెళ్ళనని, భవిష్యత్తులోనూ అలాంటి ఆలోచనలు చెయ్యనని అన్నారు. దయచేసి నా రాజకీయ వారసులు అంటూ దుష్ప్రచారం చెయ్యకండి, ఒకవేళ అలాంటి వార్తలు వచ్చినా నమ్మకండి అన్నారు మంత్రి పవన్ కళ్యాణ్. తనకు ప్రజలు కీలక బాధ్యతలు అప్పగించారని, ఆ బాధ్యత నెరవేర్చడానికి నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని పవన్ కళ్యాణ్ చెప్పారు. పార్టీ కట్టుబాట్లు గాలికి వదిలేసే నాయకుడిని తాను కాదని స్పష్టం చేశారు. ఇకపై తనపై అలాంటి భావనే ఉండి ఉంటే మనసుల నుంచి తీసేయాలని అభిమానులను కోరారు పవన్ కళ్యాణ్. జనసేన పార్టీలో ఉన్న ప్రతి కార్యకర్త కూడా కష్టపడి ప్రజలకు సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని తెలిపారు. దయచేసి వారసత్వం విషయంలో తనని ఇబ్బంది పెట్టొద్దని తెలిపారు పవన్ కళ్యాణ్.